Darshanam.
శరదిందు వికాసి మందహాసాం స్ఫురదిందీవరలోచనాభిరామాం అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీముపాసే. మనకందరికీ భగవద్గీత అంటే అమితమైన శ్రద్ధ, ఆదరం. దానికి కారణం ఆ భగవద్గీత అనేది సాక్షాత్తు కృష్ణ పరమాత్మ యొక్క వదనారవిందం నుంచి వెలువడినటువంటిది. దాన్నే పెద్దలు చెప్పారు, గీతా సుగీత కర్తవ్య కిమన్యై శాస్త్రవిస్తరై యా స్వయం పద్మనాభస్య ముఖపద్మాద్వినిసృత. భగవద్గీత ఒక్కటి చాలయ్యా, ఇంకా మిగతావేవి అక్కర్లేదు. ఎందుకంటే ఆ భగవద్గీత సాక్షాత్తు భగవంతుని యొక్క ముఖం నుంచి వెలువడినటువంటి. అందువల్ల ఆ భగవద్గీతను మనం అత్యంతమైన శ్రద్ధతో, భక్తితో ఆ భగవద్గీతను అధ్యయనం చేయాలి. భగవద్గీతలో భగవంతుడు చెప్పిన విషయాల్ని అర్థం చేసుకోవాలి. కేవలం చదివితే లాభం లేదు, అందులో భగవంతుడు చెప్పిన విషయాలను అర్థం చేసుకోవాలి. దాన్ని మనం మన జీవితంలో అలవరించుకోవాలి. అప్పుడే మనం భగవద్గీత చదవడానికి సార్థకమవుతుంది. లేకపోతే ఊరికే భగవద్గీత చదివినందున ప్రయోజనం లేదు. భగవద్గీతలో భగవంతుడు ఎన్నో విషయాల్ని మనకు ఉపదేశించి వాటిల్లో ఏ ఒక్క విషయాన్నైనా సరిగ్గా అర్థం చేసుకొని ఆ విధంగా మన జీవితాన్ని నడిపామనంటే మనం కృతార్థులం కాగలుగుతాం, మన జీవితంలో ధన్యములవుతుంది. భగవద్గీతలో అర్జునుడు భగవంతుణ్ణి ఒక ప్రశ్న వేశాడు. ఏమిటంటే, భగవంతా, ఈ లోకంలో అనేక మంది తప్పు పనులు చేస్తున్నారు, తప్పు పనులు చెయ్యాలనే మనస్సు లేకపోయినా చేస్తున్నారు, తెలిసి తెలిసి చేస్తున్నారు. మనం ఇప్పుడు లోకంలో చూస్తూనే ఉన్నాం, అనేక మందికి తెలుసు ఇది తప్పు అని చెప్పేసి, కానీ చేస్తూనే ఉన్నారు. ఎందుకు చేస్తున్నారు? తెలియకుండా చేస్తే పాపం వాడికి తెలియలేదు అని దానికి ఒక సంజాయిషి చెప్పొచ్చు. తెలిసి తెలిసి చేస్తున్న దానికి సంజాయిషి ఏమిటి? మరి దానికి కారణమేమిటి? ఏదన్నా ఒక కారణం ఉండాలి కదా. కారణం లేకుండా కార్యం అనేది ఉండదు. ఏమిటి కారణం ఉండొచ్చు? మనిషి ఆ తప్పుడు పనులు ఎలా చేస్తున్నాడు అని అంటే ఎవడో వెనకాల వాడితో చేయిస్తున్నట్టుగా చేస్తున్నాడు. అది ఎవరు? ఎవడు వాడిని వెనకాల అడ తోస్తున్నాడు తప్పు పని చేయడానికి? అది చెప్పవయ్యా అని భగవంతుడిని అర్జునుడు అడిగాడు. దానికి భగవంతుడు చెప్పాడు, నాయనా నీ ప్రశ్న చాలా బాగుంది, ఇది చాలా అవసరమైన ప్రశ్న, ఆవశ్యకమైన ప్రశ్న. ప్రతి ఒక్కడూ ఈ ప్రశ్నకు జవాబు తెలుసుకోవాలి, ఆ విధంగా నడుచుకోవాలి. నువ్వేమన్నావు? ప్రతి ఒక్కడు అనేక మంది తెలిసి తెలిసి తప్పులు చేస్తున్నారు, ఎవరో వాళ్ళ వెనకాల నుండి తోస్తున్నట్టుగా ఉంది చేసేది చూస్తే, అది ఎవరు, ఎందుకని తప్పులు చేస్తున్నారు నువ్వు అడిగావు కదూ. నీ ప్రశ్నకు జవాబు ఏమిటి అని అంటే, ప్రతి ఒక్క మనిషికి మనస్సులో ఒక రెండు చోటు చేసుకొని కూర్చున్నాయి శత్రువుల్లాగా. ఎట్టాగైతే మన శత్రువు అనేవాడు మన ఇంట్లోకి వచ్చి కూర్చున్నాడో, శత్రువు అనేవాడే ఇంట్లోకి వచ్చి కూర్చుంటే ఇప్పుడు మనం ఏం చేయాల్సి వస్తుంది? వాడు ఎంతసేపటికి మనకు ద్రోహాన్నే చింతిస్తుంటాడు వాడు. అట్టాగే రెండు శత్రువులు నీ మనస్సులోకి వచ్చి కూర్చున్నాయి, అవే నీతో ఈ తప్పుడు పనులు చేయిస్తున్నాయి. ఎవరు బాబు ఆ శత్రువులు అని అంటే, కామ ఏష క్రోధ ఏష.
ఒకటి కామము, ఇంకొకటి క్రోధము. కామము అంటే ఆశ, క్రోధము అంటే కోపం. ఈ కామ క్రోధములనే రెండు నీ మనస్సు నీ మనస్సులోకి వచ్చి కూర్చొని నీతో తప్పు పనులు చేయిస్తున్నాయి. ఈ రెండింటికి నీవు వశం కాలేదు అని అంటే నీ వల్ల తప్పు పనులు జరగవు. ప్రతివాడు ఈ విషయాన్ని తాను ఏకాంతంగా కూర్చొని ఆలోచిస్తే వాడికే తెలుస్తుంది. వేరే ఎవడికి జవాబు చెప్పక్కర్లేదు. నీ వల్ల తప్పు పని జరిగింది అని అంటే దాని వెనకాల కామము క్రోధము ఈ రెండిట్లో ఏదో ఒకటి ఉండే తీరాలి. ఈ రెండూ లేనివాడు తప్పు పనులు చేయటానికి పోడు. ఒక దొంగ దొంగతనం చేస్తున్నాడు, ఎందుకని? వాడికి ఆ వస్తువు మీద ఆశ అనేది కలిగింది కాబట్టి. ఆ ఆశ అనేది లేకపోతే వాడు ఎందుకు దొంగతనం చేస్తాడు? ఒకడు ఒక వ్యక్తిని హింస చేస్తున్నాడు అని అంటే ఎందుకు? వాడి మీద వీడి కోపం. ఈ కోపం వల్ల వాడు హింస చేస్తున్నాడు. వాడి మీద వీడి కోపమే లేకపోతే వాడికి ఎందుకు హింసకు పోతాడు వీడు? ప్రతి ఒక్క అకార్యానికి వెనక ఈ రెండు ఉండనే ఉంటాయి. ఈ రెండిట్లో ఏదో ఒకటి ఉండనే ఉంటుంది. ఈ రెండింటికి గనక నువ్వు అవకాశం ఇవ్వకపోతే నీ వల్ల తప్పుడు పనులు కావు, చెడు పనులు కావు. ఈ క్రోధాన్ని గురించి రామాయణంలో ఒక సుందరమైన సన్నివేశం ఉంది. ఆంజనేయ స్వామి సీతమ్మవారి అన్వేషణ కోసం లంకాపట్నానికి వెళతాడు. అక్కడ లంకాపట్నంలో పట్నమంతా వెతకి చివరికి అశోకవనంలో సీతా అమ్మవారిని చూడగలుగుతాడు. అమ్మవారితో మాట్లాడతాడు. అమ్మవారికి రాములవారు ఇచ్చినటువంటి అంగుళీయకాన్ని సమర్పిస్తాడు. అమ్మవారు ఇచ్చినటువంటి చూడామణిని తీసుకుంటాడు మళ్ళీ రాముల వారికి ఇవ్వటానికి. తర్వాత తాను వచ్చిన విషయం రావణాసురుడికి తెలియాలి కదా అని చెప్పేసి ఆ అశోకవనాన్ని నాశం చేస్తాడు. అప్పుడు రావణాసురుడు అనేక మందిని హనుమంతుడు యుద్ధానికి పంపిస్తాడు. వాళ్ళందరినీ ఆంజనేయ స్వామి పరిమారుస్తాడు. చివరికి ఇంద్రజిత్తు యొక్క బ్రహ్మాస్త్రానికి కట్టుబడి రావణాసురుడి యొక్క సభలోకి పోతాడు. వెళ్ళి రావణాసురుడికి బుద్ధి చెబుతాడు.
నువ్వు చాలా పొరపాటు పడ్డావు, రాముల వారు ఎవరని నీకు అర్థం కాలేదు. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. రాముల వారు ముందర నువ్వు కాదు కదా, నీపోటి వెయ్యి మంది రావణాసురులు కూడా నిలవలేరు. అటువంటి శక్తి సంపన్నుడు రాముల వారు. ఆయన యొక్క భార్యను ఇక్కడ తీసుకొచ్చి మహాపరాధం చేశావు. మర్యాదగా ఆమెను తీసుకెళ్ళి రాముల వారికి అప్పగించు, లేకపోతే నీకు సర్వనాశం తప్పదు. కానీ ఇది ఏదీ వాడు వినిపించుకోలేదు రావణాసురుడు. ఈ దుష్టులైన వాళ్లకు మనం ఎన్ని మంచి మాటలు చెప్పినా వాళ్ళకు చెవులకెక్కవు. ఎందుకంటే వాళ్ళ కాలం మూడింది కాబట్టి మన మాటలు వాళ్ళకి చెవికెక్కవు. ఆంజనేయ స్వామి అంత చెప్పినా రావణాసురుడు దాన్ని పెడచెవిన పెట్టి, అరే ఈ కోతినంతా చంపండ్రా అన్నాడు. విభీషణుడు ఉండి, అన్నయ్య చాలా తప్పు, వాడు దూతగా వచ్చాడు, దూతను చంపకూడదు. దూతో నవధ్య ఇతి శాస్త్రగిరారురోధ. దూతను చంపకూడదు. దూత అనేవాడు స్వతంత్రుడు కాదు, వాడి యజమాని ఏం చెప్పమన్నాడో అది చెప్పాడు. అంత దూతనెట్టా చంపుతావు? కాదు, వాడుకు నాకు చాలా అవమానం చేశాడు, అయితే వాడికి అవమానం చెయ్యి, అవమానం చేసి పంపించు. అప్పుడు రావణుడు ఉండి, అరే ఆ మంచిదిరా, నువ్వు మా చెప్పిన మాట నిజమే, కోతులకు తోకంటే చాలా ప్రియం, ఆ తోకకు నిప్పంటిద్దాం, దాంతో వీడు రోగం కుదురుతుంది అని ఆంజనేయ స్వామి తోకకు నిప్పంటించండిరా అన్నాడు. ఆయన తోకకంతా నిప్పంటించారు. కానీ ఆ నిప్పు వల్ల ఆయనకి ఏమీ కాలేదు. పిసరంతా కూడా ఆయనకు ఆ అగ్నిహోత్రం ఏమీ చేయలేకపోయింది. ఎందువల్ల? సీతామ్మవారు ప్రార్థించింది అగ్నిహోత్రుడు. మంగళాభిముఖీ తస్య సాతదాసీన్ మహాకపే. ఆ జగన్మాత అయినటువంటి సీతామ్మవారు అగ్నిహోత్రుణ్ణి ప్రార్థించింది. సీతోభవ హనుమతః యద్యస్తి పతి శుశ్రూష యద్యస్తి చరితం తపః యది వాప్యేకపత్నీత్వం సీతోభవ హనుమతః. ఆమె అగ్నిహోత్రుణ్ణి ప్రార్థించింది, నిజంగా నేను పతిభక్తి గలదాన్నైతే, నేను తపస్వినిగన అయితే అగ్నిహోత్రుడు హనుమంతుడికి ఏమీ చెయ్యకుండుగాక.
ఆమె అన్న తర్వాత అగ్నిహోత్రుడు హనుమంతుడికి ఏం చేస్తాడు? ఏమీ చేయలేదు. చల్లగా ఉంది ఆ అగ్నిని హనుమంతుడు తోకకు నిప్పంటించడం వల్ల. అప్పుడు హనుమంతుడు ఆలోచించాడు, అరే వీళ్ళందరూ ఈ రావణుడు మరి వాడి యొక్క సహచరులందరూ కూడా ఇటువంటి పాపానికి పాల్పడ్డారు, వీళ్ళందరికీ తక్క శాస్తి చెబుతాను, ఇదే నిప్పుతో వీళ్ళందరి ఇళ్ళు తగలెట్టేస్తాను, ఏదైతే నిప్పు నా తోకకు అంటించారో వీళ్ళు అదే నిప్పుతో ఈ నగరం మొత్తం భస్మం చేస్తాను. ఆ కోపంతో, రావణుడి మీద ఉన్న కోపంతో నగరం మొత్తం భస్మం చేస్తానన్నాడు. మొత్తం భస్మం చేసి పారేశాడు. మొత్తం తగలడ్డది. తర్వాత కూర్చుని ఆలోచన చేసి, నేను కోపంతో చాలా పొరపాటు చేశాను, రావణుడి మీద కోపంతో ఊరంతా తగలెట్టేశానే, సీతమ్మవారు ఏమైపోయి ఉండొచ్చు? ఏ సీతమ్మవారు చూడటానికి నేను వచ్చానో ఆమెకే నేను ఆపత్తు కలిగించిన వాడిని అయినానే. హరే రే, కోపం అనేది ఎంత చెడ్డది. అప్పుడు అంటాడు ఆంజనేయ స్వామి, క్రుద్ధ పాపన్న కుర్యాత్ కః క్రుద్ధో హన్యాత్ గురూనపి క్రుద్ధ పరుషయా వాచా నరస్సాధూనధిక్షిపేత్ నా కార్యమస్తి క్రుద్ధస్య నావాచ్యం విద్యతే క్వచిత్. కోపం వచ్చిన వాడు ఏమి పాపం చెయ్యడు, కోపం వచ్చిన వాడు ఎటువంటి తప్పులు మాట్లాడడు. కోపం వచ్చినటువంటి వాడు తనకు అత్యంత ఆదరపాత్రులైన వాళ్లను కూడా హింసిస్తాడు ఆ కోపంతో. తర్వాత బాధపడచ్చు. ఎవరినైతే నిన్నటి వరకు పూజించాడో వాళ్ళను కూడా హింసిస్తాడు కోపం వచ్చిన సమయంలో. తర్వాత బాధపడతాడు, ప్రయోజనం ఏముంది? అరే కోపం మహా చెడ్డది. ఆంజనేయ కోపం మహా చెడ్డది. నేను కోపంతో చాలా పెద్ద తప్పు చేశాను, సీతమ్మ వారికి కూడా ఏమైందో తెలియదు అని అనుకున్నాడు. కానీ సీతమ్మ వారికి ఏమవుతుంది? ఆమె తపఃప్రభావం వల్ల ఈయనకేమీ కాలేదు, ఆమెకైతుందే. అక్కడ వాల్మీకి రాస్తారు, ఒక మాట రాస్తారు రామాయణంలో, నాగ్నిరగ్నౌ ప్రవర్తతే.
ఒక నిప్పుతో ఇంకో నిప్పు కాలుతుందే? నిప్పుతో నిప్పు కాలుతుందే? కాలదే. సీతామ్మవారు నిప్పు, ఇది నిప్పు, నిప్పుతో నిప్పు ఎట్టగాలుతుంది? నాగ్నిరగ్నౌ ప్రవర్తతే. కాబట్టి సీతామ్మవారికి ఏం కాలేదు, ఆమె సుఖంగా ఉంది. ఏమంచా దీనివల్ల నేను చెప్పొచ్చింది ఏమిటి అని అంటే, కోపం అనేది ఎంత చెడ్డది, దాన్ని హనుమంతుడు చెప్పాడు అక్కడ. అటువంటి చెడ్డదైనటువంటి కోపం మన మనస్సుల్లో ఎప్పుడైతే ప్రవేశిస్తుందో అప్పుడు మన వల్ల చేయరాని పనులను చేయిస్తుంది, అనరాని మాటలను అనిపిస్తుంది. చూసుకోండి, ఎవరైనా చూసుకోండి, కోపం వల్ల మన వల్ల ఎన్ని తప్పులు జరిగినాయి అనేది ప్రతివాడు తనను తానే పరికించుకుంటే అర్థమవుతుంది. కాబట్టి సకల అనర్థములకు మూలమైనటువంటి ఇవి రెండు, కామము, క్రోధము. ఎవడైతే ఈ రెంటిని విడిచిపెడతాడో వాడి వల్ల ఎప్పుడూ తప్పుడు పనులు కావు. కాబట్టి భగవంతుడు చెప్పాడు, ఈ రెండింటిని విడిచిపెట్టాలరా నాయన. తర్వాత ఒక ప్రశ్న వచ్చింది, అసలే మీరు చెప్పింది నిజమే, మరి చాలామంది విజ్ఞులు, విషయం తెలిసిన వాళ్ళు, పండితులైన వాళ్ళు కూడా ఎందుకు అలా చేస్తున్నారు? వాళ్ళకు తెలుసు కదా, విజ్ఞులు కదా వాళ్ళు, వాళ్ళు ఇంకోటికి ఉపదేశం చేసేవాళ్ళు, వాళ్ళు కూడా తప్పులు చేస్తారే, మరి అక్కడేం కారణం అంటారు మీరు? అక్కడ కూడా ఇవే కారణం. ఇవి ఎట్టా కారణమైతే వాళ్ళకి తెలుసు కదా అని అంటే, ఆ కామక్రోధములు ఎప్పుడైతే ఉద్రిక్తములైతాయో అప్పుడు వాళ్ళ యొక్క జ్ఞానం అనేటటువంటిది ఆచ్ఛాదితమైపోతుందండి. వాళ్ళంతా తెలిసిన వాళ్ళే అవును, ఆ కామోద్రేకంలో, ఆ క్రోధోద్రేకంలో వాళ్లకు ఉన్నటువంటి ఆ జ్ఞానం కప్పబడుతుంది. ఈ కామక్రోధములు వాళ్ళ జ్ఞానాన్ని కప్పిపుచ్చుతాయి. దానికి భగవంతుడు ఒక ఉదాహరణ చెప్పాడు. ఒక అద్దం ఉంది, అద్దంలో మన ముఖం చూసుకోవచ్చు, కానీ ఆ అద్దం మీద మురికి ఉంటే అప్పుడు మా మనము ప్రతిబింబం కనపడదు. అద్దంలో ప్రతిబింబాన్ని గ్రహించే శక్తి ఉన్నప్పటికీ దాని మీద మురికి కూర్చున్నట్టయితే ఎలాగైతే మన ప్రతిబింబం దాంట్లో కనపడదో, విజ్ఞుడైన వాడికి కూడా ఈ కామక్రోధములు వచ్చి వాడి యొక్క జ్ఞానాన్ని కప్పిపుచ్చుతాయి. ఆ సమయంలో వాడి యొక్క వివేకం, వాడి జ్ఞానం పనిచేయదు. కాబట్టి తప్పుడు పనులు చేసేస్తాడు. ఇంద్రుడంతటి వాడు అహల్యను కామించాడు అని అంటే మిగతా వాళ్ళ కథ ఏం చెప్పాలి? అది అందరికీ తెలుసు. గౌతముల యొక్క ఆశ్రమంలో అహల్యను అభిలషించినటువంటి ఇంద్రుడు, దేవేంద్రుడు గౌతముడి రూపంలో వచ్చి ఆమెను మోసం చేసి ఆమెతో క్రీడించి వెళ్ళిపోయినాడు. ఎందువల్ల? ఎక్కడ ఇంద్రుడు సమస్త దేవతలకు అధిపతి అయి శతాశ్వమేధములను చేసి ఇంద్ర పదవిని పొందినటువంటి వాడు, మరి వాడు కూడా అటువంటి అకార్యం చేశాడు అని అంటే ఎందుకని? ఆ కామం, ఆ కామం ఉద్రిక్తమై వాడితో ఆ కార్యం చేయించింది. దాని ఫలం అనుభవించక తప్పదు. గౌతముడి శాపం ఇచ్చేసాడు. ఇంద్రుడికి గౌతముల వారు శాపం ఇచ్చేసాడు, అహల్యకు శాపం ఇచ్చాడు, ఇద్దరికీ శాపం ఇచ్చాడు గౌతముల వారు. నువ్వు రాయిగా పడుండు, వేల సంవత్సరాలు అటగా పడుండు నువ్వు, మరి నాకెప్పుడు విమోచనం? వస్తాడు భగవంతుడు, రామావతారంలో వస్తాడు, ఆయన పాదస్పర్శతో నువ్వు పవిత్రమవుతావు, అంతవరకు ఇలా పడి ఉండాల్సిందే నువ్వు. ఒక్క చిన్న తప్పు వల్ల ఎంత దుఃఖాన్ని అనుభవించాల్సి వచ్చింది. అందువల్ల ఎటువంటి విజ్ఞుడైనా ప్రాజ్ఞుడైనా ఈ కామక్రోధములకు వశమైపోయినాడు అనంటే వాడి వల్ల అకార్యములు అనేవి జరుగుతాయి అనటంలో సందేహం లేదు. అందువల్ల భగవంతుడు అన్నాడు, నీ ఈ రెండింటికి దూరంగా ఉండటానికి ప్రయత్నం చేయరా నాయన. ఎల్లా ఈ రెంటికి దూరంగా ఉండటం ఎలాగా? మనకు అనేక మందికి మనస్సులో ఉంది ఈ రెండింటికి అవకాశం ఇవ్వకూడదని చెప్పేసి, కానీ వీలు కావటం లేదు. ఎందుకని? ఎందుకంటే మనకు ఆ వివేచన శక్తి అనే దాన్ని మనం ఉపయోగించుకోవటం లేదు. భగవంతుడు మనకు శక్తి ఇచ్చాడు, దాన్ని మనం ఉపయోగించుకోవటం లేదు. శంకరుల వారు ఒక చోట చెప్పారు, నువ్వు అనవసరంగా ఈ కామానికి వశమై తప్పు పనులు చేస్తున్నావు, కానీ వాస్తవంగా అక్కడ ఏముంది కాస్త ఆలోచించు. నారీస్తనభరనాభీదేశం దృష్ట్వా మాగా మోహావేశం ఏతన్మాంసవసాది వికారం మనసి విచింతయ వారం వారం. ఇక్కడ ఏముందిరా నాయన, ఏముంది దాంట్లో నువ్వు మోసపోతున్నావు, మోహం పో మోహం చెందుతున్నావు, దానివల్ల తప్పు చేస్తున్నావు. విచారిస్తే అక్కడ ఏమీ లేదు, మాంస వసాది వికారం, అది ఒక మాంసపిండం, దాంట్లో నీకు ఏముంది ఒరుగుతుంది అని చెప్పేసి నువ్వు పోతున్నావు ఆ పని ఆ కార్యానికి. కాస్త ఆలోచించు, దీనివల్ల నాకేమీ ఒరిగేది లేదు, పైపెచ్చు నాకు పాపమే అంటుకుంటుంది కానీ ఇంకేమీ లేదు అని కాస్త వివేచన చేసావనంటే నువ్వు ఆ తప్పు చెయ్యవు. ఆ వివేచన అనేది నీకు రావటం లేదు ఆ సమయంలో. ఆ సమయంలో కాస్త వివేకం తెచ్చు. అందుకే శంకరుల వారి యొక్క బాల్యాన్ని వర్ణించే ఒక సన్నివేశంలో శంకర విజయంలో విద్యారణ్యుల వారు చెప్పారు, ఆయన బాల్యంలోనే కామక్రోధాది అరిషడ్ వర్గములను జయించాడు. ఎలా జయించాడు? కామం వస్తు విచారతోచ్చినదయం అన్నాడు. కామమును వస్తు విచారంతో ఆయన జయించాడు. వస్తు విచారం అంటే దేంట్లో ఆశ అనేది కలిగినా దీనివల్ల నాకేమిటి ప్రయోజనం అనేది కాస్త నువ్వు విచారం చెయ్యి. దీనివల్ల నాకు ప్రయోజనం ఎక్కువ, అనర్థం ఎక్కువ అనేది విచారం చేశావంటే దీనివల్ల నాకు అనర్థమే ఎక్కువ అనే జవాబు నీకు వస్తుంది. అప్పుడు దాంతో నువ్వు పో. మనకు ఒక పదార్థం మీద ఆశ ఎందుకు పుడుతున్నది అని అంటే ఆ పదార్థం ఏదో చాలా గొప్పది అనే భావం ఉన్నందువల్ల. మనం దారిన పోతుంటామే, దారిన ఎళ్ళో ఎన్నో రాళ్ళు రప్పలు పడి ఉంటాయి, వాటి మీదకి మన మనస్సు పోవటం లేదు. ఎందుకని? అబ్బే వాటి వల్ల నాకేం ఉపయోగం. అదే దారిన ఒక చిన్న వజ్రం పడ్డదనుకోండి కింద, టక్కున దాని మీద మనస్సు పోతుంది. ఆడాడ వజ్రం రాయిది, దీన్ని నా ఉంగరానికి వేసుకుంటే ఎంత బాగుంటుంది అని టక్కున ఆ వజ్రాన్ని ఎత్తుకుంటున్నాం, తీసుకుంటున్నాం. అదే ఓ చిన్న పిల్లవాడు పోతున్నాడు, వాడికి వజ్రం అంటే ఏమిటో తెలియదు, వాడు చూస్తూ అట్టగే పోతాడు వాడు. ఎందుకని? వాడికి దాని మీద ఇదో పెద్ద వస్తువు అనే భావన లేదు, నీకు ఆ భావన ఉంది. కానీ ఆ సమయంలో నువ్వు మనసుకు తెచ్చుకోవాల్సింది ఏమిటేనంటే, దీన్ని ఇలా నేను తీసుకున్నందువల్ల నాకు మంచి అవునా చెడు అవునా.
దీన్ని ఇలా గ్రహించినందువల్ల నాకు మంచి అవుతుందా చెడు అవుతుందా? నాకు చెడే అవుతుంది, దాన్ని ముట్టుకోకూడదు నేను. దీన్ని నేను ఆశించకూడదు, ఆశిస్తే దానివల్ల నేను కష్టాలకు గురి అవుతాను. ఈ భావన నువ్వు తెచ్చుకున్నావు అని అంటే నువ్వెందుకు అకార్యం చేస్తావు, నీలో కామం ఎందుకు పుడుతుంది? కానీ మనం ఆ విమర్శ చేయటం లేదు. ఆ విమర్శ చెయ్యక ఏ పదార్థాన్ని చూసినా అది నాకు కావాలి అని అనుకోవటం, దాన్ని సంపాదించడానికి ప్రయత్నం చేయటం, అది సరైన మార్గంలో దొరకదు, వక్ర మార్గంలో ప్రయత్నించడం, అనవసరంగా కష్టాలు గురి కావటం, ఇదే జరుగుతున్నది. కానీ మనం కాస్త విమర్శ చేసి దీనివల్ల నాకేమీ ప్రయోజనం లేదనే భావనకు వచ్చాము అని అంటే ఇక మన వల్ల అటువంటి తప్పులు జరగవు. భగవత్పాదులు అతి బాల్యంలోనే వస్తు విచారత కామం అచ్ఛిన్నత్వం అనేసారు. వస్తు విచారంతో ఈ కామం అనేటటువంటి దానికి అవకాశమే లేకుండా చేశారట ఆయన మనస్సులో ఆయన. కాబట్టి మనకు భగవంతుడు భగవద్గీతలో చెప్పినటువంటి ఈ తత్వాన్ని ప్రతి ఒక్కడూ కూడా తన యొక్క మనస్సులో కామక్రోధములకు అవకాశం ఇవ్వకుండా ఏ విధమైనటువంటి తప్పులు తన వల్ల కాకుండా చూసుకోవాలి అనేటటువంటి ఈ ఒక్క తత్వాన్ని మనమందరం సరిగా అవగాహన చేసుకొని ఆచరణలో పెట్టామనంటే మన జీవితం ఎంత పవిత్రమవుతుంది, మన యొక్క జీవితం ఎంత ఉన్నతమైనటువంటి లక్ష్యాన్ని సాధించగలుగుతుంది. దీన్ని మనం అవగాహన చేసుకోవాలి. ఇటువంటి ఉపదేశాలను ఎన్నో భగవంతుడు భగవద్గీతలో మనకు చెప్పాడు. వాటిని మనం అర్థం చేసుకోవాలి. ఆదిశంకర భగవత్పాదులు కూడా మనకు ఇటువంటి ఉపదేశాలు ఎన్నో చేశారు. వాటిని మనం అర్థం చేసుకొని మన జీవితాల్లో అలవరించుకొని మనమందరం పవిత్రాత్ములవుదాం, మన యొక్క జీవితాన్ని ధన్యం చేసుకుందాం అని నేను చెప్పదలుచుకున్నాను.
దర్శనం.